కోల్కతాలో మెడికో హత్యాచార ఘటనను నిరసిస్తూ గుంటూరు ప్రభుత్వాసుపత్రిలో జూనియర్ వైద్యులు విధులను బహిష్కరించి ఆందోళన బాట పట్టారు. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఆసుపత్రుల్లో పటిష్ట భద్రతా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ప్రజల ప్రాణాలను కాపాడేందుకు వైద్య వృత్తిలోకి వస్తే వైద్యుల ప్రాణాలకే రక్షణ లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక్కడ ఎవరు కూడా వర్క్ ప్లేస్లో వాళ్ళు పనిచేసే చోట సేఫ్గా ఎవరు ఫీల్ అవ్వట్లేదు. అసలు నిరంతరం చాలా ఏళ్లగా ఎన్నిసార్లు ఎన్ని స్ట్రైకులు చేసినా కూడా ఎప్పుడు అలా డాక్టర్ని కొడతానే ఉంటారు. ఇప్పుడు మరీ రేప్ మర్డర్కి దిగజారిపోయారు. పేషెంట్లని మేము ట్రీట్ చేయాలి, సేవ్ చేద్దామని చెప్పి డాక్టర్లు అయ్యాము. అవే పీపుల్ వచ్చి ఇప్పుడు మన మీద దాడి చేస్తున్నారు. ఇప్పుడు ఇవాళ ఇక్కడ ఇంకోటి జరగదు అనే నమ్మకం మాకు పోయింది. అందుకనే ఇవాళ ఇక్కడ కూర్చొని మేమందరం ఈ స్ట్రైక్ చేస్తున్నాము.
చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇండిపెండెన్స్ డే రోజున నిరసన వ్యక్తం చేస్తున్న కోల్కతా మెడికల్ కాలేజీలో శిబిరాల మీద గూండాలు దాడి చేసి హాస్పిటల్లో ఎవిడెన్స్లన్నీ కూడా నిర్మూలించడానికి చాలా ప్రయత్నించారు. ఇవన్నీ కూడా స్టేట్ స్పాన్సర్డ్ అటాక్స్ లాగా అనిపిస్తూ ఉన్నాయి. దీనికి నిరసనగా ఇండియా మొత్తంలో ఉన్న మెడికల్ ఫ్రెటర్నిటీ కూడా కదిలి ముందుకు వస్తుంది. ఇక్కడ గుంటూరులోకి వచ్చేసరికి జూనియర్ డాక్టర్లు గత 6 రోజులుగా దీక్షలు చేస్తూ ఉన్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు, కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇచ్చారు. ఈ తరుణంలో ప్రభుత్వాలన్నీ కూడా ఈ రోజున మరొకసారి వైద్య విద్యార్థుల మీద, వైద్యుల మీద దేశవ్యాప్తంగా ఎటువంటి దాడులు జరుగుతున్నవి, ఇక్కడున్న సెక్యూరిటీ ఇష్యూస్ ఏంటి, ఇక్కడున్న లోపాలు ఏంటి, పాటలు ఏంటి అన్నిటి కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. దీని మీద ప్రభుత్వాలు ముందుకు వచ్చి చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉందని కోరుతూ ఉన్నాను.